తిరుపతి నుండి srikalahasthi కి అయితే ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది. పర్ హెడ్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఛార్జెస్, దాంట్లో హాఫ్ టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఛార్జెస్ ఉంటుంది.
What is
ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే కంపల్సరీగా ఇది విజిట్ చేస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంది and super,
beautiful, very very beautiful.
very very beautiful అంట మా మా పాప చెప్తుంది వినండి. మనం srikalahasthi కి వచ్చాము మా ఫ్యామిలీతో కలిసి అయితే. ఇక్కడికి మేము ఎలా వచ్చామంటే మీకు ఒక రూట్ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. తిరుపతి నుంచి మేమైతే ఆర్టీసీ బస్కి వచ్చాము. పర్ హెడ్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. అక్కడి నుంచి srikalahasthi లోకి srikalahasthi కి వచ్చేసి బస్సు దిగేసి అక్కడి నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే. Five hundred meters maybe five hundred meters walkable డిస్టెన్సే. అక్కడ ఆటోలు కూడా ఉంటాయి, అలాంటివి మాత్రం ఎక్కకండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి రావచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత luggage and mobile hand over చేయాల్సి వస్తుంది. హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత నాకు కొంచెం ఏమంటారు శని శని ఉందని చెప్పేసి మా అమ్మ మా పిన్ని అయితే శని పూజ చేయించారు నాకు. శని పూజ అయిపోయిన తర్వాత దర్శనం చేసుకొని అక్కడే అన్నదానాలు కూడా జరిగినాయి. అన్నదానం రాహుకేతు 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 పూజ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని అక్కడే పక్కన పక్కన అన్నదానం జరుగుతుంది.
ఏం పూజ? శని పూజ. ఏం పూజ?
అక్కడికి వెళ్ళేసి అన్నం తినేసి బయటికి వెళ్తున్నాం అనంగా ఇక్కడ ఒక bhakthakannappa temple కనపడింది మాకు. అక్కడికి దారి ఎలా ఉంది అని అడిగితే ఇక్కడ టెంపుల్ పక్క సైడే ఒక చిన్న చిన్న గల్లీ ఉంది. ఒక maybe two hundred two hundred steps ఉంటాయని చెప్పారు. పక్కగా ఈ ఈ ప్రస్తుతానికి ఈ రోడ్ అయితే చూడవచ్చు మీరు. ఈ రోడ్లో అక్కడ మనుషులు మనుషులు ఉన్నారు కదా అక్కడ, అక్కడికి అలా వెళ్ళిపోవాలి దారి అయితే. ప్రస్తుతానికైతే ఈ దారిలో మేము వెళ్తున్నాము. ఇక్కడికి వెళ్ళే దారిలో అయితే ఇక్కడ మా పిల్లలు చూడండి, ఇక్కడ ఇట్లా స్టెప్స్ లాగా ఒక ఇల్లు లాగా కడుతున్నారు వాటిని. చిన్నప్పుడు మేమైతే అలాగే ఆడుకునేది. అలాగా అలా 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 పెట్టడం వల్ల కోరికలు నెరవేరుతాయని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు.
కోరికలు తీరుతాయట.
కాబట్టి మా వాళ్ళు అక్కడ పెడుతున్నారు. మేము ప్రస్తుతానికైతే ఇక్కడ మా అమ్మ మా అమ్మ వాళ్ళతోటి ఇక్కడ ప్రస్తుతానికైతే మేము మా అమ్మ వాళ్ళు మా ఫ్యామిలీ అందరం కలిసి అయితే భక్త కన్నప్ప దగ్గరికి వెళ్తున్నాము. భక్త కన్నప్ప దగ్గర ఇంకా వీడియోస్ మీకు చూపిస్తాను. మా గ్యాంగ్ వచ్చేసి చూడండి, వీళ్ళే మా తమ్ముడు గుండు బాస్.
చూడండి ఫ్రెండ్స్, టూ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కేసరికి వాటర్ తాగుతున్నా.
టూ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కినావా? మా అమ్మ చెల్లె గుండు బాస్, ఆ చెల్లె గుండుగాలే, మా పిన్ని మా వదిన గుండు బాస్, గుండు వదిన. ఇప్పుడు మేము భక్తి కన్నప్పకి పైకి వెళ్తుంటుంటే ఇక్కడ వ్యూ పాయింట్ అయితే ఇచ్చారు. వ్యూ పాయింట్ ఒకసారి చూడండి. srikalahasthi temple అండ్ ఈ టౌన్ ఎలా ఉందో ఒకసారి దీన్ని అయితే అబ్జర్వ్ చేయండి మీరు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి మొత్తం చూపించండి.
ఇక్కడ మీరు చూడొచ్చు, అక్కడ శివుని రెండు వేల పైనే జింక ఉంది. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి.
ఇప్పుడైతే మీరు చూశారు శివుడు పార్వతి విగ్రహాలు. ఇలా ముందుకెళ్ళిన తర్వాత అయితే ఇక్కడ bhakthakannappa temple ఉంటుంది. అది ఒకసారి మీరు కూడా చూడండి.
ఇక్కడ కింద వచ్చేసి bhakthakannappa temple ఉంటుంది. అలాగే ఇక్కడ నుంచి వ్యూ చూడండి, పైన శివుడు పార్వతి విగ్రహాలు కనపడతాయి. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నదైతే దుర్గమ్మ గుడి.
ఫైనల్గా అయితే srikalahasthi దర్శనం కంప్లీట్, ట్రిప్ కంప్లీట్ అయిపోయింది. చలో గోయింగ్ టు హైదరాబాద్.